జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
జూలై మాసమైనటువంటి 7వ నెలలో మొదటి 1 నుండి 15వ తారీఖు వరకు, 1వ తారీఖు సోమవారము దశమితో మొదలుకొని 15వ తారీఖు సోమవారము నవమితో ముగిసేటటువంటి ఈ 15 రోజుల వ్యవధి కాలంలో తులారాశి కలిగినటువంటి జాతకులకి, తులారాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి ఈ 15 రోజుల అర్ధమాస ఫలితాలు ఎటువంటి ప్రభావాలను చూపిస్తాయి, ఈ 15 రోజుల కాలంలో ఆదాయము కానీ, ఖర్చు కానీ, ఆర్థిక స్థితి పరిస్థితులు కానీ, వ్యక్తిగత విషయాలలో కొన్ని తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలలో ఏ విధమైనటువంటి ఫలితాలని చేరుకుంటారనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ముందుగా మనిషి యొక్క ఆర్థిక పరిస్థితి అయినటువంటి ఆదాయానికి సంబంధించినటువంటి విషయాలలో మాత్రము తులారాశి కలిగిన వారికి ఈ సమయకాలంలో చాలా పట్టు బిగించేటటువంటి అవకాశం, అంటే ఆర్థిక పరంగా జరిగినటువంటి కాలంతో పాటు జరిగినటువంటి పరిస్థితులతో పాటు ఈ సమయకాలంలో వారిని వారి క్రమంగా నిలబెట్టుకునేదానికి కొంత సతికిలబడినటువంటి పరిస్థితి నుంచి వేగం పుంజుకునేటటువంటి విధంగా ఏదైతే కొంత ఈ ధనముతో ఈ పెట్టుబడులు పెట్టాలి, తర్వాత ఈ రూపాయి అనేది ఒకవైపున మనం చెల్లించాల్సినటువంటి విషయాలు కాస్త మనీ పరంగా గత కొంతకాలంగా సతమతమవుతున్నటువంటి పరిస్థితులు కానీ, సందిగ్ధంలో ఉన్నటువంటి కార్యక్రమాలు కానీ, సమయానికి చేతుల్లో డబ్బు అందక చేయవలసిన ఆగిపోయిన కొన్ని పనులు కానీ, బతుకుదెరువుకు సంబంధించిన అంశములు కానీ, ఈ తరహా ప్రయత్నాలన్నీ కూడా ఈ సమయకాలంలో మీకు ఆర్థిక పరంగా చాలా బాగుంది. కాబట్టి మీ మీ కుటుంబానికి సంబంధించినటువంటి ఆర్థిక సమస్యలు కొన్ని చేరుకోవటం జరుగుతుంది. తర్వాత గతం నుంచి మనకి ఏదైతే ఇంతకు ముందు రోజుల్లో మనకు రావాల్సింది రాక ఆగిపోయినటువంటి డబ్బు కానీ, కొంతమంది ఇవ్వాల్సిన వ్యక్తులు ఇవ్వకోకుండా మనల్ని ఏదిస్తూ ఇబ్బంది పెడుతున్నటువంటి కార్యక్రమాలు కానీ, కొంతమంది ప్రభుత్వాలకి పెట్టుకున్నటువంటి లోన్లని, అర్జీలని, తర్వాత కొన్ని కాంట్రాక్టులని, ఒక దగ్గర నుంచి రావాల్సిన పేమెంట్ ఆగిపోయినటువంటి వ్యవహారాలని, వృత్తి దగ్గర, బతుకుదేరు దగ్గర ఇట్లా ఏదైతే రావాల్సినటువంటి ధనానికి సంబంధించినటువంటి పరిస్థితుల వలన కొద్దిగా ఇబ్బంది కలుగుతున్న వ్యవహారాలు మాత్రము ఈ సమయకాలంలో చాలా తప్పకుండా మీకు అనుకూలిస్తాయని మాత్రం ఇందులో ఎటువంటి సందేహం లేకోకుండా మంచి అనుకూలతనైతే ఆర్థిక పరంగా మీరు నిలబెట్టుకునే దానికి ఈ సమయకాలం బాగుంటుంది. అలాగే వ్యాపారస్తులలో కూడా కాస్త ఆర్థిక పరమైనటువంటి పరిస్థితులు బలపడటానికి మీరు వ్యాపారంలో చేసినటువంటి దాంట్లో మునుపటి కన్నా ఈ సమయకాలంలో మీకు కొంత లాభకరమైనటువంటి వ్యాపారం ముందుకెళ్ళే పరిస్థితులు. అదే మాదిరిగా ఉద్యోగస్తులు ఉద్యోగం చేయాలనుకునేటటువంటి వారికి ప్రమోషన్లు పెరిగే విధంగా కానీ, తర్వాత ఏదైతే మీరు గత కొంతకాలంగా ఉద్యోగాలకు సంబంధించి కొన్ని బదిలీలు, ట్రాన్స్ఫర్లు చేయాలనుకున్నటువంటి వ్యవహారాలలో కూడా మార్పులు లేక అందులో విసుగుపడి బాధిస్తున్నటువంటి వ్యవహారాలలో కూడా ఈ సమయకాలంలో మీకు బతుకు తెరువు పరంగా సంబంధించిన పనులు కూడా మీకు సానుకూలంగా మారతాయి. మంచి ఉద్యోగాల కోసం వెతికే వారికి మాత్రము ఈ సమయకాలం చాలా చక్కగా మీకు గుడ్ న్యూస్లు వినబడేటటువంటివి. ఆ ఉద్యోగానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు ఏదైతే ఉన్నాయో దాని తరహా సంబంధించినటువంటి పనులు చాలా కాలంగా మీరు వేతన పడుతున్నటువంటి పనిని తప్పకుండా మీకు సెట్ అయ్యేటటువంటి పరిస్థితి కూడా ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారికి జరుగుతుందని చెప్పవచ్చు. అలాగే స్త్రీ పురుషులు ఇరువురిలో కూడా స్త్రీలకు అధిక శాతము, అంటే కుటుంబ వ్యవహారాలు కాస్త మెరుగున లేక, భార్యాభర్తల మధ్య కుదురు లేక, కొంత మానసికమైనటువంటి వేదన కలిగి కొంత ఎడమొఖము పెడముఖంగా జీవిస్తున్నటువంటి భార్యాభర్తల మధ్య ఏదైతే ఉంటుందో ఆ సంబంధించినటువంటి సమస్యలు మీకు మీరుగానే సమర్థించుకొని కుటుంబ పరిస్థితులకు సంబంధించినటువంటి కొన్ని భార్యాభర్తల మధ్య కూడా కలవలేము, కొన్ని వ్యతిరేకత కలిగినటువంటివి, కాస్త సమస్యలు కలిగినటువంటి, ఒకరికి ఒకరికి మధ్య సంబంధం లేకుండా కుటుంబానికి సంబంధించిన విషయాలంతా కూడా అంతా ఆగవాగమై బాధపడుతున్నటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అవి కాస్త ఈ సమయకాలంలో మీకు సర్దుకునే పరిస్థితి, కుటుంబ వ్యవహారాలు ఎందు భార్యాభర్తల మధ్య కాస్త కలయిక కానీ కలివిడిగా కలిసి ఉంటూనే మీ యొక్క స్థితిగతి సమస్యల్ని మీరు అనుసరిస్తూ మానసికమైన సమస్యల నుంచి కలిసి ప్రశాంతమైనటువంటి బ్రతుకు వైపున మీకు ఈ సమయకాలం సాగేదానికి మాత్రం చాలా చక్కగా అవకాశం ఉందని చెప్పవచ్చు. అలాగే గతంలో కొంత మనల్ని ఇబ్బంది కలిగించినటువంటి శత్రువుల ప్రభావంగా, అలాగే వ్యాపారంలో కానీ, భవిష్యత్తుకు సంబంధించిన కొన్ని కార్యక్రమాల్లో కానీ, తర్వాత ఉద్యోగం దగ్గర కానీ, మన ఇంట్లో అయినటువంటి వాళ్ళ బంధుమిత్రుల నుంచి ఏదైతే కొన్ని శత్రువుల ప్రయత్నాలు కలిగినటువంటి కొన్ని కార్యక్రమాలు ఇబ్బంది పడగలిగి వారి వలన సమస్య పడినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అప్పుడు పరిస్థితులు బాగోలేక తలదించినటువంటి మీరు ఈ సమయకాలం పరిస్థితుల అనుకూలతను వలన మీరు తలదించాల్సినటువంటి పరిస్థితి ఎవరి వల్ల అయితే వచ్చిందో వాళ్ళ కాలర్ పట్టుకునేటటువంటి పరిస్థితి కానీ, వాళ్ళ తలను వంచేటటువంటి ప్రయత్నాలు కానీ ఈ సమయకాలంలో శత్రువుల యొక్క ఆలోచనల మీద అధికంగా మీ యొక్క ఆలోచన పెత్తనాలు సాగి మీరు వారి వలన ఏదైతే కొంత నష్టపోయారో ఆ నష్టాన్ని మీ వలన తిరిగి వారు మళ్ళా భరించేటటువంటి విధంగా వారి నుంచి మీరు పోగొట్టుకున్నటువంటి సంతోషం ఆనందంగానే భర్తీ చేసేటటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో మీకు తప్పకుండా అనుకూలిస్తాయి. కాబట్టి శత్రువు అనేవాడిని చూసి భయపడే సమయం కాదు. తర్వాత ఏదైనా మనకు ఒకడు పోటీగా నిలబడితే మనం ముందుకు వెళ్ళలేమనేటటువంటి పరిస్థితి కాదు.
తర్వాత కొన్ని కొంతమంది కొన్ని పర్సనల్ విషయంలోనే, వ్యక్తిగత విషయంలోనూ మనల్ని ఇబ్బంది పెట్టేదానికి ఏదో ఒక ప్రయత్నాలు చేస్తారు. అలాంటి వాళ్ళని కూడా చూసి భయపడాల్సినటువంటి సందర్భం ఇది కాదు. గట్టిగా మీరు పోట్లాడవచ్చు, గట్టిగా మీరు ఒక వ్యక్తిని అధిగమించడానికి, మీ శత్రువుని మీరు అవరోధించడానికి, తర్వాత మీ తెరువు ఒకరు రాకోకుండా దానికి సంబంధించిన ప్రత్యామ్నాయాలు ప్రయత్నాలు కూడా ఈ సమయకాలంలో మీకు తప్పకుండా మంచిగా వర్తిస్తాయి. కాబట్టి అందులో మీరు భయపడవలసినటువంటి పని ఏమి లేదు. అలాగే కుటుంబంలో కాస్త మీరు అధిగమించినటువంటి శ్రమతో కూడినటువంటి పనులు చేయవలసిన కార్యక్రమాలు, కుటుంబానికి సంబంధించిన పెళ్ళిళ్ళు, వివాహాలు, పిల్లలకి ఎన్ని సంబంధాలు చూసినా ముడిపడకపోవటము, పెళ్ళిళ్ళు కావాల్సినవి కూడా టైంలో కాకోకుండా వాయిదాలు పడి, గతంలో ఒకసారి వివాహం జరిగి కూడా విడిపోయినటువంటి వారు మరలా వివాహాల గురించి ప్రయత్నించినా అవి ముందుకు రానటువంటి సమస్యలు కూడా ఈ సమయకాలంలో కొంతమేర వరకు మాత్రము మీరు ఏదైతే వివాహానికి సంబంధించి, పెళ్ళిళ్ళకి సంబంధించి, శుభ కార్యక్రమాలకు సంబంధించిన ప్రయత్నాలు మొదలుపెట్టి ఉంటాయో అవి ఈ సమయంలో మీకు అనుకూలతగా మారేటటువంటి పరిస్థితులు కూడా చాలా అధికంగా ఉన్నాయి. అలాగే కొన్ని దైవయాత్రలు, దైవ దర్శనాలు చేయవలసినవి, ఆధ్యాత్మికమైనటువంటి భగవత్ సంకల్పం మీద మీరు కొన్ని ప్రయాణాలు కూడా చేసేటటువంటి పరిస్థితులు, కొన్ని మొక్కుబడులు కూడా తీర్చుకునే పరిస్థితులు కూడా జరుగుతాయి. మీ వ్యక్తిగత జీవితంలో అయినటువంటి కొన్ని పర్సనల్ విషయాలలో మాత్రము మీకు తెలియకుండానే మీరు కాస్త కుటుంబంలో బయటపడేటటువంటి పరిస్థితులు, లేదంటే యువతి యువకుల మధ్య కొన్ని స్నేహాలు, తర్వాత ఏదైతే సమస్య రాకుండా మీ వ్యక్తిగతమైనటువంటి కారణాల్లో బయటపడకుండా ఏదైతే మీరు కొన్ని రహస్యంగా చేసుకుంటూ పోయినటువంటి వ్యవహారాలు ఉన్నాయో దానికి సంబంధించి కొన్ని బట్టబయలేటటువంటి పరిస్థితి, ఆ రహస్యమైనటువంటి పరిస్థితుల వల్ల కొన్ని చిన్న చిన్న చికాకులు, అంతరాయం కలిగినటువంటి ఇబ్బందులు ఏర్పడతారు. వాటిలో కొంచెం జాగ్రత్తగా నడుచుకోవటం చాలా ముఖ్యం. అదే మాదిరిగా రాజకీయ నాయకులకి ఈ సమయకాలం చాలా శుభసూచకమైనటువంటి పరిస్థితులుగా నిలబడటము, తర్వాత పిల్లలు కానటువంటి తల్లిదండ్రులకు కూడా పిల్లల మీద ఏదైతే బాధాకరమైనటువంటి అంశాలు ఉంటాయో ఆ అంశాల పరంగా కూడా కాస్త సమస్య నుంచి బయటపడటము, ఆ తల్లిదండ్రులకు కూడా కొంత మనశ్శాంతి ఏర్పడి పిల్లల యొక్క చదువులకు సంబంధించి పిల్లల యొక్క ఏదైనా ఒక మనం ఒక స్థాయికి పంపించాలి, ఒక ప్రాంతానికి చేర్చాలి, వీరికి ఒక దారి చేయాలనుకున్నటువంటి ఆలోచనలు మాత్రము చాలా చక్కగా ఫలించేటటువంటి పరిస్థితులు కూడా ఈ సమయకాలంలో జరుగుతాయి. పిల్లలకి విదేశీ ప్రయాణాలు, ఇతర దేశాలు వెళ్ళాలనుకున్నటువంటి విద్యార్థులు కానీ, బతుకు తెరువు కోసం వెళ్ళాలనుకున్నటువంటి వారికి కానీ ఈ సమయకాలం చాలా బాగుంది. అదే మాదిరిగా ఈ రాశి కలిగిన వారికి కొన్ని విలువైన వస్తువులు కొనుగోలు చేసే పని, అంటే వ్యాపారానికి సంబంధించి కానీ, ఒక ఇల్లు కట్టుకోవాలనుకునేటటువంటి కార్యక్రమాల్లో ఏదైనా గృహం నిర్మించుకోవాలి, తర్వాత లేదంటే ఏదైనా సొంతగా ఒక ఫ్లాట్ తీసుకోవాలి, ఒక కారు కానీ వస్తువు కానీ వెహికల్ కానీ ఇలా ఏదైనా విలువైనవి కొనుక్కోవాలి, కొనుగోలు చేయాలనుకున్నటువంటి కొన్ని రోజులుగా అనుకుంటున్నటువంటి ప్రయాణాలు ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి ఈ సమయకాలంలో మాత్రం తప్పకుండా పూర్తి చేస్తారు. కాబట్టి 5వ తారీఖు శుక్రవారం అమావాస్య వరకు కొన్ని విలువైన పనులకు సంబంధించినటువంటి విషయాలను కొద్దిగా పోస్ట్ పోన్ చేయండి, అమావాస్య తర్వాత చేసుకోండి, చాలా మంచి జరుగుతుంది. పట్టుదలతో మాత్రం ఎటువంటి కార్యక్రమాన్నైనా మీరు సాధించగలుగుతారు. కార్యసిద్ధి అయ్యేటటువంటి పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి మొత్తంగా ఈ 15 రోజుల్లో మీకు పరిస్థితులు కానీ, తర్వాత కొన్ని కార్యక్రమాల్లో విజయం సాధించేది కానీ, శత్రువుల మీద అధిగమించేది కానీ, కొన్ని కొన్ని చేజారిన పరిస్థితులు కానీ తప్పకుండా మీ చేతికి దొరికే అవకాశం కానీ 56% నుంచి 66% వరకు మీకు అనుకూలత సాధించేటటువంటివి కలిసి వచ్చేటటువంటి అవకాశం ఉంటే, కొంత మీకు పరిస్థితులు కొద్దిగా గాడి తప్పటము, ఎంత చేసినా కాస్త కొన్ని కొన్ని సందర్భాల్లో కొద్దిగా విసుగుపోవటము, కొద్దిగా మీరు ప్రశాంతతమైనటువంటి విధానం లేకపోవటం మాత్రము ఒక 30% నుంచి మాత్రం 32% వరకు ఈ సమస్యలు మీకు జరగవచ్చు. కాబట్టి అధిగమించినటువంటి అనుకూలత ఈ సమయకాలం ఉంది కాబట్టి తప్పకుండా మీకు మేలు జరిగే పరిస్థితులు ఉంటాయి. చాలామంది వారి వారి వ్యక్తిగత సమస్యలు ఎంత కష్టపడినా తీరకపోవటము, ఎన్ని విధాలుగా చేసినా సమస్యలతో వేదన పడటము, కొంత పర్సనల్ సమస్యలతో బాధపడుతూ ఇలా ఎన్నో ఇబ్బంది కలిగినటువంటి సంఘటనలు కలిగిస్తూ బాధపడుతున్నటువంటి వారు కొంతమంది కామెంట్స్లో అడుగుతూ ఉన్నారు. మీకు ఏదైనా సమస్య ఉన్నప్పుడు ఏదైతే కింద కనబడుతున్న నెంబర్లు ఉన్నాయో ఆ నెంబర్లు సంప్రదించి మీరు డైరెక్ట్గా ఫోన్ చేయగలిగినట్టయితే మీ సమస్య ఏమిటి, ఏంది, ఎలా, ఏ విధంగా చేయగలవచ్చు, మీ సమస్యకు తగు సలహాలు సూచనలు పూర్తిగా మీరు తెలుసుకునే దానికి కూడా 100% పరిష్కార మార్గం కూడా ఉంటుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.